మండలపల్లి మా ఊర్లో ఇరవై ముప్పై మంది పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళకి స్కూల్ లేదు. మేమంతా బయట పంపిస్తున్నాం, నడింపల్లికి అట్లా బయట పంపించేస్తున్నారు పిల్లల్ని. ఆటో పోతుంది, ఆటోకి వచ్చి ఒక్కొక్క ఐదు వందలు కావాలి ఒక్కొక్క అబ్బాయికి. కాబట్టి మాకు స్కూలు ఇవ్వాలని కోరుతున్నాం సార్.
బడిలోనే చేర్పిస్తారా మీరు? స్కూల్ పెడితే
ఆ, చేర్పిస్తాం.
బళ్ళోనే జరిగింది.
బయట ఎక్కడ పంపించరు.
బయట ఎక్కడ పంపి
ఆహా,
మీరు ఇంతకుముందు ఏమైనా అర్జీలు ఇచ్చారా
ఆ,
ఇచ్చినాం సార్, కావాలని
బడి కావాలని?
ఆ, ఇచ్చినాం సార్.
ఇచ్చినాం కానీ వాళ్ళు ఏం ఎత్తుకోలేదు సార్.
ఎవరికి ఇచ్చారు అర్జీలు?
అప్పుడు ముందు అయితే వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడే ఇచ్చినారు సార్. అప్పుడు కూడా ఏం
అప్పుడు ఇప్పుడు సర్పంచ్ కూడా ఇచ్చినారా?
ఎవరు ఏం లేదు.
అందరూ వచ్చి చూసుకున్నారు, ఎంక్వైరీ చేసుకున్నారు, వెళ్ళినారు అంతే.
సర్పంచే చేపిస్తాను, బడి పని కూడా చేపించేసి స్కూల్ కూడా పెట్టించేస్తాను అన్నాడు. మళ్ళా మాట ఎత్తుకోలేదు.
ఎంతమంది ఉన్నారు పిల్లలు మీ ఊర్లో?
మొత్తం ఇరవై ఐదు మంది ఉన్నారు.
ఉండారు ఇరవై మంది, ఇరవై ఐదు మంది దాకా ఉండారు సార్, ముప్పై మంది దాకా ఉంటారు.
చాలా మంది ఉన్నారు పిల్లలు అంతా ఐదో క్లాస్ వరకు ఉండే పిల్లలు చాలా.
అంటే ఇరవై ఐదు మంది పైన ఉన్నారు.
మీరేం పని చేస్తారు?
మేము కూలి పని చేసుకుంటాం సార్.
ఇప్పుడు కూలికి పోయినప్పుడు పిల్లలు ఎట్లా?
ఏం చేసేది అందుకనే కదా గమ్మున.
ఇంకెవరన్నా ఏమన్నా?